శ్రీనివాసుల సేవా సమితి ట్రస్ట్ చైర్మన్ తన ఆదేశాల మేరకు జగిత్యాల నుండి వచ్చిన మేమంతా శ్రీనివాసులమనే జగిత్యాల జిల్లా గ్రూప్ సభ్యులము. ఈరోజు ఏదైతే ఉందో చిన్నపిల్లలు వీళ్ళ తల్లిదండ్రులు లేని అనాథ పిల్లలు ఉన్నారని చెప్పి మన మేడం గారు, జయశ్రీ మేడం గారు చెప్పడం వల్ల అక్కడ నుండి ఆ పిల్లల చదువుల కొరకు చిన్నగా మా వంతు సహాయంగా నోట్బుక్స్, షూస్, బ్యాగు, అలాగే కొన్ని పెన్నులు మా వంతుగా చేయూతని ఇవ్వడం జరిగింది. ఇలాంటి ఏదన్నా మా భగవంతుడు ఈ నరసింహస్వామి ఆశీస్సులతో భవిష్యత్తులో ఇంకా ముందు ముందు మా వంతుగా ఏదైనా సేవ చేయాలనే సంకల్పంతో మేము ఇక్కడ దాకా వచ్చి ఈ పిల్లలకి అందించడం జరిగింది. మేమంతా శ్రీనివాసులం అనే జగిత్యాల జిల్లా తరపు నుంచి వచ్చినాము. నా పేరు వచ్చేసి గాజుల శ్రీనివాసు. ఇది ప్రొవైడ్ చేసిన ఏదైతుందో మేము మరియు మెకానిక్ అంతర్గం శ్రీనివాస్ అని అతను, ఇంకో ఇద్దరు ముగ్గురు శ్రీనివాసులు, మరియు మా భోగ శ్రీనన్న, పాక శ్రీనివాసు, మా జయశ్రీ మేడం, వీళ్ళందరి సహాయ సహకారాలతో ఉట్కూరి శ్రీనన్న ఆశీస్సులతో ఈరోజు ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. ఈ పిల్లలు భవిష్యత్తులో మంచిగా చదువుకోవడానికి మా వంతుగా మాకు దేవుడు ఆశించినంత మేరకు మేము సహాయం చేయగలమని ఈ సందర్భంగా నరసింహస్వామి ఆశీస్సులతో కోరుకుంటున్నాను.